చంద్రబాబు కుప్పానికి ఎనభై తొమ్మిది నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు కదా. హంద్రీ నీవా సుజల స్రవంతి అనేది అంతకు ముందు ఎన్టీఆర్ రూపకల్పన చేసిన ప్రాజెక్టు. దానికోసం నిధులైతే కేటాయించలా. రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ హయాంలో ఈ ప్రాజెక్టుకి నిధులు కేటాయించారు హెచ్ఎన్ఎస్ఎస్ కి. ఆ తర్వాత కూడా చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ ఫేజ్ ఆఫ్ టైంలో ఎప్పుడు కుప్పానికి నీళ్లు రాలా. రాకపోతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కాలువల నిర్మాణాన్ని స్పీడప్ చేయడమే కాదు, లైనింగ్ పనులు కూడా వేగంగా జరిగేలాగా దాదాపు ఒక ఆరు వందల కోట్లు కేటాయించి పనులు చేయించడము, ఆ పనులు పూర్తవుతున్నాయి అంటూ అప్పట్లో ప్రారంభోత్సవం చేయడాన్ని రాష్ట్రం మొత్తం చూసింది. ఇక్కడే ఒక క్యాండిడేట్ మూమెంట్ కూడా ఉంటుంది. బహుశా ఈ సందర్భంలోనే జగన్ అసలు కుప్పానికి చంద్రబాబు ఏం చేశారు, ఆయనకి సొంత ఇల్లు కూడా ఇక్కడ లేదు, చంద్రబాబు
హైదరాబాద్కు లోకల్, కుప్పానికి నాన్ లోకల్.
కదా, గుర్తుండే ఉంటుంది ఈ మాట. ఇలా చెప్పిన తర్వాతే ఎనిమిదవ విడత గెలిచిన తర్వాత, అంటే రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత చంద్రబాబు కుప్పంలో సొంత ఇల్లు కట్టుకున్నారు. అంటే that credit goes to Jagan అని అనుకోవాలి. ఎందుకంటే ఆయన పోక్ చేయకపోయి ఉంటే ఎనిమిదో విడతలో కూడా కట్టుకునేవాడు కాదు ఇల్లు. ఎందుకంటే కట్టుకునేవారు అయితే కనుక మొదటి ఏడు విడతలోనే కట్టుకునేవారు కదా, R and B guest house నుంచి నడిపించారు కదా. అలాగే లైనింగ్ పనులన్నీ జగన్ పూర్తి చేసి కుప్పానికి కృష్ణా నీళ్లు తీసుకొస్తున్నాను నేను అని చెప్పిన తర్వాత చంద్రబాబులో ఇప్పుడు కాస్త కదలికి రావడము, ఎనిమిదవ విడతలో ఆ పనుల్ని కొలిక్కి తీసుకురావడం అనేది చూస్తున్నాం. మరి ఇలాంటప్పుడు అసలు అద్భుతం జరిగింది అని మీడియా ఎలా రాస్తుందండి? హంద్రీనీవా సుజల స్రవంతిలో ముగ్గురు కాదు నలుగురు సీఎంల పాత్ర ఉంది. ఎన్టీఆర్ డిజైన్ చేస్తే నిధులు కేటాయించి ఇనిషియేట్ చేసింది వైఎస్ఆర్ అయితే, చంద్రబాబు నియోజకవర్గానికి కాలువల నిర్మాణాన్ని లైనింగ్ ని పూర్తి చేసింది జగన్ అయితే, ఇప్పుడు ప్రారంభోత్సవం చేస్తున్నది చంద్రబాబు. ఇవన్నీ హిస్టారిక్ ఫ్యాక్ట్స్ కదా. మరి జగన్ చెప్పారు చేయలేదు అని రాయడంలో అసలు రేషనల్ ఎక్కడుంది?